హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో కొత్త వారికి ఉపయోగపడే చూపిస్తున్నాను. చూడండి, స్కేలు అవి మనకు తెలుసు. ఇది ఆర్మ్ హోల్ స్కేలు, ఇది కరువు స్కేలు, ఇది ఎల్ షేప్ స్కేల్ అండి. ఇప్పుడు చూడండి, నేను ఈజీగా మనం హ్యాండ్స్ ఎలా ఆర్మ్ హోల్ స్కేల్తో కట్ చేయడం చూపిస్తున్నాను. చూడండి, ఇలా పెట్టేసుకోండి జాకెట్. అది అంచుల దగ్గర ఏదైనా మనకు కరువు ఉంటే ఇలాగ కట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఒక ఇంచు మనం కింద హ్యాండ్స్ కింద ఫోల్డింగ్కి వదిలేసాను. పైన కింద ఇలా డాట్ పెట్టుకోండి. చూడండి, ఇలా డాట్ అది మనకు ఎగస్ట్రా క్లాత్కి కింద గీసేసానండి. ఎగస్ట్రా క్లాత్ అది మనకు ఇప్పుడు స్కేల్తో ఇలాగ గీసేసుకోండి. ఒక ఇంచు మనం ఫోల్డింగ్ కంటే అది. ఇప్పుడు క్రాస్ తీస్తున్నాను, లూజ్ క్రాసు. ఇది మనకు కుట్టుకు ఎగస్ట్రా క్లాత్ అండి అది. చూడండి, అలాగా ఖర్చు కోసం. ఇప్పుడు మనం ఇలాగ నిలువు గీట గీసుకునేసి ఇప్పుడు మనం ఈజీగా ఈ ఆర్మ్ హోల్ స్కేల్తో, ఈ కరువు స్కేల్తో ఎలా తీయాలో, కటింగ్ చేయాలో చూపిస్తున్నా. కింద పైన షార్ప్గా ఉంది చూడండి, కింద ఎడ్జ్గా ఉంది. ఈ షార్ప్ దగ్గర షార్ప్ మనం పైకి అడ్జస్ట్ చేసుకొని కింద ఇలా పెట్టేసి పైన షార్ప్ పైకి ఉండాలండి. చూడండి, నేను ఎలా పెట్టానో అలాగే పెట్టండి. పెట్టేసి ఇలాగా కట్ చేసేయండి. ఇది కొత్త వారికి ఉపయోగపడిద్దండి. అసలు మేమైతే చేయితోనే కటింగ్ నేర్చుకున్నాము, మీరు కూడా చేయితోనే నేర్చుకోండి, చాలా ఉపయోగం ఉండిద్ది. ఈ స్కేల్ వల్ల కన్నా మనం చేయి తిప్పుతూ కటింగ్ చేస్తే మనకు మిషన్ కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉండిద్దండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ 3/4 ఇంచుకు ఒక డాట్ పెట్టాను. ఇది మగవారి కోసం అండి. ఆ స్కేలు మనకు లోపల ఫ్రంట్ బ్యాక్కి పనికిరాదు. ఇప్పుడు మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. 3/4 ఇంచు లోపల మనము ఈ ఫ్రంట్ పార్ట్కు మనకు కరువు తీస్తామండి మనం అంచు దగ్గర. చూడండి, నేను ఎలా క్రాస్ తీస్తున్నాను. అలాగా మనకు 3/4 ఇంచు రావాలి. ఇది పర్ఫెక్ట్ కటింగ్ అండి. మీరు స్కేల్ పెడితే అది ఇంచున్నర, అలా కాదు, మనకు 3/4 ఇంచే రావాలండి ముందు భాగాన, చేయి ముందు భాగాన. ఇందువల్ల అంటే నేను ఈ కటింగ్ చూపిస్తున్నాను. ఇంతే అండి, ఈజీగా ఇలాగా కట్ చేసేసి పైన ఒక్క డాట్ పెట్టేసుకోండి, మధ్యలో షోల్డర్ దగ్గర రావాలి. ఇప్పుడు ఇలా తిప్పేసి మనము ఫ్రంట్ బ్యాక్ కరువు తీసేద్దామండి, ఎగస్ట్రా తీసేద్దాం. లూజు ఇలాగ లోతుగా తీసేస్తే చంకడవును కరెక్ట్గా చేయి తిప్పుతూ అక్కడ ఒక ఘాటు పెట్టేసుకోండి. ఇంతేనండి ఈజీగా కటింగ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పగా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఇవి మన బజార్లో దొరుకుతున్నాయి. Thank you.